భగవద్బంధువులందరికీ విజ్ఞప్తి. మన డిఏఈ కాలనీలో వేంచేసినటువంటి శ్రీ సువర్చలా సమేత సంజీవిని భక్తనమాన్ దేవస్థాన ప్రాంగణమందున మళ్ళీ భగవదానుగ్రహంతో భగవత్ ప్రేరణతో రేపు మహాశివరాత్రి అనగా 28వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం శుక్రవారం రోజున కాలంతో పాటుగా గ్రహాలనేటువంటివి ఆయే రాసుల్లోకి మారుతూ ఉంటాయి. వాటిలో భాగంగా రేపు ఏదైతే ఈ నెలలో మనకి గ్రహాలన్నీ కూడా షష్ఠగ్రహ కూటమి మీనరాశిలో కలుస్తున్నాయో అవి శుభ ఫలితాలు కలగజేయడానికి అందరి యొక్క నక్షత్రాలతో నామనక్షత్రం కానీ జన్మ నక్షత్రంతో కానీ నక్షత్రపూర్వక నవగ్రహ హోమాన్ని ఆ రోజు మనం 28వ తేదీ మహాశివరాత్రి రోజు ఉదయం 8 గంటలకల్లా నిర్వర్తించబడుతుంది. 11:30కి పూర్ణాహుతి మహోత్సవం, తదుపరి తీర్థప్రసాద వితరణ. అదేవిధంగా శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాన్ని మనం ఆ రోజు ప్రదోషకాల వేళ సాయంత్రం పూట నిర్వర్తిస్తున్నాం. కళ్యాణంలో కూర్చునేటువంటి దంపతులు స్వయంగా కళ్యాణంలో కూర్చోవచ్చు. వివాహం కానటువంటి వాళ్ళు ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళ యొక్క సంకల్పరీత్యా సంతానం కలగడం కోసం, రాహుగ్రహ దోషం, కేతుగణ దోషం, కుజదోష నివారణార్థం సమస్తమైనటువంటి దేవసేనాపతి అయినటువంటి స్వామి అనుగ్రహం కోసం ఆ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ప్రదోషకాల వేళ శ్రీ వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం నిర్వర్తించ చేయడం జరుగుతుంది. కావున వచ్చేటువంటి దంపతులు దీక్షావస్త్రాలతో పట్టు వస్త్రాలతో వచ్చి స్వామివారికి తలంబ్రాలు పోసి స్వామి అనుగ్రహానికి ప్రీతిపాత్రులు కోరుచున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.